అందరికీ నమస్కారం. ఈ దసరా మహోత్సవాలు చేయటంలో ఒక విభిన్నత ఉంది. మనందరం విజయవాడలో ఇంద్రకీలాద్రి పర్వతం మీద వేంచేసి ఉన్న అమ్మవారిని దసరా ఉత్సవాలలో నవావరణ పూజలని రకరకాల అవతారాలతో పూజలుగా మనం ఆరాధించి ఏం కోరుకుంటామంటే ఒక ఉత్సాహాన్ని, ఒక శక్తిని, ఒక దుర్మార్గాన్ని తరిమి కొట్టేటటువంటి బలాన్ని మనందరికీ ఇమ్మని ఆరాధిస్తాం. ఇక్కడ ఈ విజ్ఞాన కేంద్రం మహిళా విభాగం నిర్వహించేటటువంటి ఈ మహిళా ఉత్సవాలలో లక్ష్యం ఒకటే, ఈ సమాజంలో మనందరం హాయిగా, ఆనందంగా, భద్రంగా బతకాలంటే ఒక దుర్మార్గం మీద, కుట్రలు పన్నే వాళ్ళ మీద, కుతంత్రాలు చేసే వాళ్ళ మీద, హింసను నిత్యం చూపిస్తూ వేధిస్తూ ఉండే వాళ్ళ పట్ల, దురలవాట్ల పట్ల, దురభ్యాసాల పట్ల మనలో ఉన్నటువంటి కామ క్రోధాదులు విపరీతంగా విజృంభించి పక్క వాళ్ళని, జంతువుల్ని, తోటి ప్రాణుల్ని బాధ పెట్టేటటువంటి ఒక హింసని తరిమి కొట్టాలి. ఎవరు తరిమి కొట్టాలి? ఇక్కడ దుర్గాదేవి ఎవరు? మనమే. మనమే నవదుర్గలం. అంటే మీరందరూ కూడా పత్రికల్లో, పేపర్లలో చూస్తూ ఉంటారు. ఈనాడు పత్రికలో ఉదాహరణకి ఒకరోజు ఒక అమ్మాయి సాధించిన విజయాన్ని వేసి అక్కడ ఫోటో వేసి వారానికి ఒకళ్ళని చూపిస్తూ ఉంటారు. ఈవిడ వందే భారత్ రైలు డ్రైవర్, ఒక ఆడపిల్ల నడుపుతోంది, ఒక బీద వర్గం నుంచి వచ్చిన అమ్మాయి నడుపుతోందని నిన్న కాక మొన్న పడింది. మరి అలాగే ఒక స్త్రీ విమానాలు నడుపుతోంది, ఒక స్త్రీ మొన్న సింధూర్ ఆపరేషన్లో ముఖ్య పాత్ర వహించింది. ఇలాంటివి మనం అరుదుగా అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. ఇవాళ ఈ విజ్ఞాన కేంద్రం నిర్వహించేటటువంటి దాంట్లో లక్ష్యం ఏంటంటే మనందరం మన పరిసరాల్లో, మన వాతావరణంలో చెడ్డని తరిమి కొట్టి ఒక సుఖమైన వాతావరణాన్ని, ఒక సుందరమైన వాతావరణాన్ని మనం కూడా నిర్మించగలమా లేదా? ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, యువతులు, వృద్ధత్వం రాబోతున్న వాళ్ళు, వృద్ధులైన వాళ్ళు నాలాగా, ఇలా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధి మేర ఏం చేయగలం, ఏం చేయగలమో మనం చూపించటానికి ఇక్కడ రకరకాలైనటువంటి కార్యక్రమాల్ని రూపొందించటం జరిగింది. మన సమాజాన్ని బాధిస్తున్న అనేక సమస్యలు మీకు తెలుసు. తాగుడు, డ్రగ్సు, మాదక ద్రవ్యాలు, మరి ఇతరమైనటువంటి గృహహింస, మగవాడు తాను బలవంతుడనేటటువంటి అహంకారంతో స్త్రీని పెట్టే హింస, అలాగే కొంతమంది స్త్రీలు కూడా వాళ్లకున్న చట్టాలని దుర్వినియోగం చేసుకుని, మన లాయర్ గారు కూడా ఉన్నారు, స్త్రీలు కూడా చట్టాలని దుర్వినియోగం చేసుకుని అమాయకులైన మగపిల్లల్ని బాధ పెట్టే సంఘటనలు కూడా మనం చూస్తున్నాం. ఇటువంటివన్నీ జరగకుండా ఉండటం కోసం మనం ఏం చేయగలం, మనం ఏం చేద్దాం అనేవి విభిన్నంగా రూపొందించాలని, అందుకు కావలసినటువంటి శక్తిని ఇంతకు ముందే రాజేంద్ర ప్రసాద్ గారు ఉపన్యాసం మీరందరూ విన్నారు. కుల మత రహితంగా అందరం ఐకమత్యంగా, మనందరికీ అమ్మవారంత బలం లేదు, ఒక్కొక్కళ్ళకి ఏమీ లేదు, కానీ అందరం కలిస్తే ఒక గడ్డి పరక ఏమీ చేయలేదు. ఆ గడ్డి పరకని ఒక వెంట్రిగా చుట్టినప్పుడు ఏనుగును కూడా బంధిస్తుంది. ఐకమత్యంతో మనం ఏదైనా సాధిస్తాం. కాబట్టి ఈ దసరా ఉత్సవాల్ని చెడును దునుమాడే ఉత్సవంగా మనందరం చేసుకుందాం, సరేనా? విద్యార్థులు చాలా మంది ఉన్నారు ఇక్కడ, మరి చెప్పాలి, మనందరం కూడా చెడు మీద పోరాడదాం. ఇందుకు మీకు అందరికీ ఉత్సాహం గనక ఉంటే ఆ ఉత్సాహంతో ఏమేమి చేయగలమో మీరందరూ కూడా చక్కగా మాకు ఉత్తరాలు రాయొచ్చు, విజ్ఞాన కేంద్రానికి మీ సూచనలు అందివ్వచ్చు. మనం మళ్ళీ మళ్ళీ దసరా ఉత్సవాలు, ఇంకా ఎన్నో ఉత్సవాలు జరుపుకుంటాం. వాటన్నిటిలో కూడా వీటినన్నిటినీ కలిపి చక్కగా విజయం చేద్దాం. ఈ దసరా పండగని దిగ్విజయం చేద్దాం. కానీ ఒక్క విషయం, ఇక్కడ మీరందరూ చూసే ఉంటారు, వేదిక మీద జ్యోత్స్న గారి ఫోటో ఉంది. నిరుడు దాకా ఈ కార్యక్రమాన్ని చక్కటి కార్యనిర్వహణ దక్షతతో కార్యక్రమాన్ని చక్కగా చేయగలిగిన వ్యక్తి ఆవిడ. అయితే ఆవిడ మన మధ్య భౌతికంగా ఇప్పుడు లేకపోయినా నేను మాత్రం ఒకందుకు సంతోషిస్తున్నాను. ఎలా అంటే, ఎందుకు సంతోషిస్తున్నానంటే, నేను ఒక టీచర్ని, ఒక ఉపాధ్యాయుని, కానీ నేను ఎప్పుడూ ఉండను, నేను కాలంలో కలిసిపోతాను. కానీ నా స్ఫూర్తితో కొంతమంది విద్యార్థులు ఈ భూమి మీద ఉండాలి. నేను చెప్పిన పాఠాల స్ఫూర్తి వాళ్ళకి కలగాలి. అలాగే జ్యోత్స్న గారు ఇచ్చిన స్ఫూర్తితో ఇక్కడ ఎంతో మంది ఉన్నాం. వాళ్ళ కన్న తనయుడు మరి మాతో పాటు చేయగలిపి అన్ని కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా నిర్వహిస్తూ మాకు చేయూతనందించాడు. అంతేకాదు, రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మాకెంతో నైతిక బలాన్ని అందిస్తున్నారు. కాబట్టి జ్యోత్స్న గారు మన దగ్గర లేకపోయినందుకు బాధపడుతున్నా ఆవిడ ఇచ్చిన స్ఫూర్తికి సంతోషపడుతూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.